మనం స్పీచ్లు ఇచ్చే టైం కాదు. వాస్తవానికి ముందు చనిపోయిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి సంతాపాన్ని వ్యక్తపరుస్తూ, వాస్తవ పరిస్థితి ఏంటంటే కార్మికులు అనేటోళ్ళు రెక్కాడితే డొక్కాడని కార్మికులు. ఏదైతే పూట గడుస్తేనే, కూలికి పోతేనే పూట గడుస్తుంది. అలాంటి పని చేసే వాళ్ళం మనం, నిరంతరం కష్టించే వాళ్ళం మనం, కష్టాన్ని నమ్ముకునే వాళ్ళం మనం. కాబట్టి అనేక ప్రాంతాలలో మనం అనేక మంది పని చేస్తాం. పని చేయడానికి పోయే ముందు మనం అందరం కూడా ఆలోచించవలసిన ఏంటంటే అందరం కూడా ఇన్సూరెన్స్ కార్డు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఎవరైతే తీసుకోపోతున్న యాజమాన్యులు ఉన్నారో వాళ్ళు కూడా వీళ్ళకి ఇన్సూరెన్స్ కార్డు ఉందా లేదా, లేకుంటే చేపియాలి అని ఆలోచిస్తే ఈరోజు వాళ్ళ కుటుంబానికి ఇంత పరిస్థితి వచ్చేది కాదు. మనం ఇంత బతిమిలాడే అవసరం కూడా ఉండేది కాదు. వాస్తవానికి నిన్న సాయంత్రం నుండి ఇప్పటి వరకు వాళ్ళని బతిమిలాడుతూ ప్రాధేయపడుతూ ఏదో అడుక్కునే పరిస్థితి మనకు వచ్చింది. కాబట్టి మనం అడుక్కునే వాళ్ళం కాదు, కొట్లాడి సాధించుకునే వాళ్ళం, కొట్లాడితే సాధించుకొని తీరే వాళ్ళం. కాబట్టి వాస్తవానికి అన్న వాళ్ళు చెప్పినట్టుగా పొద్దున నిన్నటి నుండి పొద్దున ఇప్పటి వరకు కూడా దాదాపు రెండు లక్షల నుంచి మొదలుకొని ఒక్క రూపాయి రెండు రూపాయలు పెంచుకుంటూ పెంచుకుంటూ చివరికి ఆరున్నర లక్షలకు వచ్చిర్రు. మనం లాస్ట్ గతంలో ఆరు లక్షలు ఇప్పించాం, ఇప్పుడు ఒక యాభై వేలు మాత్రం పెంచగలిగాం. అది కూడా చివరి ప్రయత్నంలో పెంచగలిగాం. ఎందుకంటున్నంటే ఎమ్మెల్యే గారు మిత్రులు, ఎమ్మెల్యే వాళ్ళ నరేష్ భాయ్, ప్రభాకర్, తిరుపతి అన్న వీళ్ళంతా, సీనన్న వీళ్ళంతా వచ్చింది కాబట్టి వాళ్ళని కూడా గుంజుకొచ్చుకోకుండా పెట్టే పరిస్థితి ఉంది. అందులో భాగంగా అన్ని కార్మిక సంఘాలు, వాస్తవానికి అన్ని కార్మిక సంఘాలు ఒకే ఒకే దాటిపైన రావడం అనేది గ్రేట్. ఎందుకంటున్నామంటే ఈ కార్మికులకు న్యాయం జరగాలి అనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం చేయడం జరిగింది. భవిష్యత్తులో మనం ఎందుకంటే ఇలాంటి వాటిని జాగ్రత్త అడ్డుకోవాలంటే మనం అంత ఐక్యంగా ఉండాలి. ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా, మన వాళ్ళు చెప్పినట్టుగా మనం ఖచ్చితంగా మన పిల్లలు మన కష్టాలు ఏమున్నా మనం మాట్లాడదాం. అక్కడ మన